హలో. హలో. మన ప్రియతమ నాయకులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మన తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు ఏలూరి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం
13-14 సంవత్సరాలుగా నిరాటంకంగా ఒక యజ్ఞంలాగా ఈ యొక్క మన కంటి వైద్య శిబిరాలని క్రమం తప్పకుండా నెలకి ఒకటో రెండో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన నియోజకవర్గ పరిధిలోని ఈ ఆరు మండలాల్లో ప్రజలకి వీలైనంత వెసులుబాటు కల్పించేందుకు వారి ప్రాంతాల్లో వారి మండల హెడ్ క్వార్టర్ కానీ పెద్ద విలేజెస్ అయితే అక్కడ కానీ మనం దాదాపు 300కు పైగా క్యాంపుల్ని మనం పెట్టుకున్నాం. దీని ద్వారా వేలాది మంది సన్న చిన్నకారు రైతులు, రైతు కూలీలు, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఒక వెసులుబాటు కలిగింది. ఆర్థికంగా ఇబ్బంది ఉంటుందనో లేకపోతే అపోహలతో సరిగ్గా వైద్యం జరుగుతుందో లేదో అని ఎంతో మంది ఈ యొక్క కంటి శుక్లం వచ్చినప్పటికీ వారు దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటా దాని నుంచి సఫర్ అవుతా బాధపడతా జీవితం సాగిస్తూ ఉంటారు. నేను కూడా మా ఇంట్లో చాలా సందర్భాల్లో చూడటం జరిగింది. చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. నేను చిన్నప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో వారు నేను వారిని గుర్తు తెచ్చుకుంటూ ప్రజలకు ఉపయోగపడే పని ఏదైనా ఒకటి చేయాలని రాజకీయాల్లోకి రాకముందు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా మంది అనుకున్నారు, అప్పటికి రాజకీయాల్లో రావాలని కానీ రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయాలని కానీ ఏమాత్రం ఆలోచన లేదు. కానీ అప్పటికే మనం ఈ కంటి వైద్య శిబిరాలని శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో పెద్ద ఎత్తున మనం స్టార్ట్ చేశాం. అందరూ ఏమనుకున్నారంటే ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నాడు కాబట్టి, లేకపోతే ఇదేదో ఆలోచన ఉండి ఉంటుంది, ఈ స్టార్టింగ్లో కొంత ప్రజల్లోకి వెళ్ళటానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటారేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ వాస్తవం ఏంటో మీరు ఈ 13 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడేం ఎన్నికలు లేవు, లేకపోతే గతంలో 5 సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నాం. అంతకుముందు మన ప్రభుత్వం ఏర్పడింది, మీ యొక్క ఆశీర్వాదంతో దాదాపు 3 సార్లు కంటిన్యూస్గా ఈ ప్రాంతంలో ఒక ప్రజాప్రతినిధిగా మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కల్పించారు. కానీ అధికారంతో సంబంధం లేకుండా, ఎన్నికలతో సంబంధం లేకుండా ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఈ కంటి వైద్య శిబిరం నిర్వహించడం వలన వేలాది మందికి ఈ యొక్క ప్రత్యక్షంగా ఎంతో ఉపయోగకరమైన పరిస్థితి ఉండటమే కాకుండా కోట్లాది రూపాయల ధనం వారికి ఆదా అయింది. ఇది ఎంతో పూర్తి స్థాయిలో ఒక సంతృప్తినిచ్చిన అంశం. అందుకే వీటిలో ఎక్కడా కూడా రాజకీయాల్ని చొప్పించకుండా అన్ని పార్టీల వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఎక్కడ రికమెండేషన్లు అక్కర్లేదు. అలాగే ప్రతి ఒక్కరికి ఒకే రకమైన ట్రీట్మెంటు, ఒకే రకమైన రెస్పెక్టు, ఒకే రకమైన ఈ యొక్క అనుభూతి వచ్చే విధంగా చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న సంస్థ శంకర్ కంటి ఆసుపత్రి. వేలాది మంది కంట్లో వెలుగులు నింపిన ఆ ఆసుపత్రి ఎక్కడా కూడా ఫెయిల్యూర్ లేకుండా 100కి 100% సక్సెస్ రేటుతో లక్షలాది మందికి ఆ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క కంటి వైద్యం జరుగుతూ ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆ హాస్పిటల్ వారిని అభినందించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడింది. గత 15-16 నెలలుగా ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ ఒక విషపూరితమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఒక కంట కనిపెడుతూ ఒక నిరంతరం యజ్ఞం చేస్తా ముందుకెళ్తా ఉన్నాడు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి దాదాపు మన నియోజకవర్గంలో ఇప్పటికే 1400 మంది రూపాయలు ఈ 14 నెలల్లోనే వారికి ఆరోగ్య ఖర్చుల నిమిత్తం పేద ప్రజలకి వైద్య ఖర్చులతో అప్పుల్లో కూరుకుపోయిన కుటుంబాలకి ఒక చేదోడు వాదోడుగా ఉండేందుకు, వారిని ఆదుకునేందుకు మన ముఖ్యమంత్రి గారు ఉదారంగా, ముఖ్యంగా మన పర్చూరు నియోజకవర్గానికి దాదాపు 1430 మందికి 10 కోట్ల 7 లక్షల రూపాయలు ఇప్పటికే వారు అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, గతంలో 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల మీద మనం మొత్తం 5 సంవత్సరాల మీద పెద్ద ఎత్తున ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ మనం అందిస్తే అది ఆ రోజు సుమారుగా 7-8 కోట్ల రూపాయలు అందించాం. కానీ ఈ రోజు ఒక్క సంవత్సరంలో కూడా ఇంకా పూర్తి కాలేదు ఇది మొదలుపెట్టి. ఇప్పటికే 10 కోట్ల రూపాయలకు పైగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ని మన ప్రజలకు అందించడం జరిగింది. దీని వెనక ఎక్కడా చిన్న తప్పిదం లేకుండా మీ గ్రామాల్లో ఎవరికైతే ఈ సహాయం అవసరమో ఆ విషయాలన్నీ ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా ఆ గ్రామాల్లో ప్రజలకి తెలియజేసి వారి యొక్క అప్లికేషన్లు వీరే తీసుకొని వచ్చి క్యాంప్ ఆఫీసులో ఇచ్చి ఎక్కడా కూడా చిన్న తప్పు లేకుండా, అరమరికలు లేకుండా ఆ యొక్క లబ్ధిదారులకి ఒక పారదర్శక పద్ధతిలో ఈ యొక్క ముఖ్యమంత్రి గారి సహాయం నేరుగా చేరవేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, వీరందరికీ ప్రత్యేక అభినందనలు ఆ కుటుంబాల తరఫు నుంచి తెలియజేస్తా ఉన్నాను. అలాగే చిన్న తప్పు కూడా లేకుండా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ప్రాసెస్ చాలా పెద్దది. దాదాపు ఒక్కొక్క అప్లికేషన్ కి 3 నుంచి 4 గంటలు ఇద్దరు మనుషులు పనిచేస్తే కానీ ఇది అప్లోడ్ కాదు. అలాంటిది ఎక్కడా కూడా ఒక్క అప్లికేషన్ కూడా రిజెక్ట్ కాకుండా ఈ బ్రహ్మాండంగా ఈ ప్రాసెస్ ని నడుపుతున్న మన క్యాంపు కార్యాలయ సిబ్బంది, సీఎం రిలీఫ్ ఫండ్ విభాగం చూసే వారందరికీ పేరు పేరున నా అభినందనలు, ఈ కుటుంబాల తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మన ఇంకొల్లులో రమేష్ హాస్పిటల్ వారి సహకారంతో పెద్ద ఎత్తున ఇంకొల్లులో ఒక హెల్త్ క్యాంప్ కూడా పెద్ద ఎత్తున మెగా హెల్త్ క్యాంపు, పెద్ద పెద్ద డాక్టర్లు మన రమేష్ బాబు గారు వీరందరూ కూడా వస్తా ఉన్నారు. మేము అక్కడికి వెళ్తా ఉన్నాం. అలాగే ఇటీవల కాలంలో మనకి భారీ వర్షాల మూలాన మన ప్రాంతం చాలా దెబ్బతింది. ఇక్కడ ఉండే రైతులు ఆల్రెడీ 2 సంవత్సరాల నుంచి సరైన పంట పండక, పండినా కూడా గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ వర్షాల వలన మన రంగం చాలా ఇబ్బందులు, పంట నష్టపోవటమే కాకుండా ఇప్పుడు మన కాలువలు, మన డ్రైన్లు, మన వాగులు, రోడ్లు ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. చాలా విపరీతమైన నష్టం మన ప్రాంతానికి జరిగింది. దాదాపు పైన నల్లమండి నుంచి కింద పడే నీళ్ళన్నీ కూడా మన ప్రాంతం నుంచి, మన గ్రామాల నుంచి, మన వాగుల నుంచి సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి చాలా దారుణమైన పరిస్థితి చూసాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, ఇక్కడ చాలా మంది నాయకులు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి, ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో భవిష్యత్తులో ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు తట్టుకునే విధంగా మన డ్రైన్స్ ని పునరుద్ధరణ చేయాలి. కాలువలు కూడా గతంలో 5 సంవత్సరాలు నాగార్జున సాగర్ కాలువ కానీ, కొమ్మమూరు కాలువ కానీ ఎక్కడ కూడా బాగు చేసిన పరిస్థితి లేదు. కానీ గత సంవత్సర కాలంగా ఈ కాలువలన్నీ కూడా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మనం చేసుకున్నాం. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా వాగుల మీద దృష్టి పెట్టి అక్కడ రైతులు, గ్రామాల్లో ఉండే నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలందరి సహకారంతో అందరినీ భాగస్వాములను చేసి రాబోయే 1-2 ఎండాకాలాల్లో నియోజకవర్గం మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఈ డ్రైన్స్ ని ప్రక్షాళన చేసేదానికి ప్రభుత్వానికి ఇప్పటికే ఒక నివేదిక పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద సానుకూలంగా ఒప్పుకున్నారు. ఖచ్చితంగా చేస్తానని చెప్పి వారు హామీ ఇచ్చారు. అవుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు మనకి పంటలకి ఒకవైపు మొన్న అధిక వర్షాలతో ఇబ్బంది పడితే, మరలా ఇప్పుడు 2 రోజుల నుంచి ఎండ విపరీతంగా కాస్తా ఉంది. అక్కడక్కడ ఉన్న పొలాలకి నీళ్లు కూడా అవసరం. కాబట్టి ఇప్పుడు మనం కాలువలు మళ్ళీ పునరుద్ధరణ చేసి దాదాపు 60-70 చోట్ల గండుపడింది కొమ్మూరు కాలువ. వాటన్నిటినీ పునరుద్ధరణ చేసి మరలా ఒక 4-5 రోజుల్లోనే రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీరు అందించాలి. దానికోసం అధికారులు కూడా కసరత్తు చేస్తా ఉన్నారు. కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, ఇరిగేషన్ మంత్రి గారి ఆదేశాలతో మొత్తం యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది. ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఒక పద్ధతి ప్రకారం అది కూడా వీలైనంత త్వరలో ఆ పొగాకు కొనుగోలు కేంద్రాలు కూడా మొదలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇటీవల కొమ్మమూరు కాలువ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతిపాదనని ఎగువ ప్రాంతంలో కొంతమంది రైతాంగ మేరకు ఆ ప్రాంతంలో ఉండే ఒక పారిశ్రామికవేత్త వారి ప్రాంతం మీద ప్రేమతో చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో P4 కార్యక్రమంలో దాదాపు 10 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసి వారు ముందుకొచ్చారు. చాలా అభినందనీయమైన అంశం. కానీ ఏదైతే కింద రైతుల ప్రయోజనాలు కానీ టెక్నికల్ గా ఫీజిబిలిటీ లేకుండా ఒక తప్పుల తడకగా రిపోర్టును తయారు చేయడం వలన ప్రభుత్వం ఆ యొక్క ప్రతిపాదనని ప్రస్తుతం పక్కన పెట్టింది. దీని మీద రైతాంగం ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. రైతాంగ సమస్యలు, బాధలు, కష్టాలు, ఆ యొక్క పరిస్థితులు స్పష్టంగా తెలిసిన వ్యక్తిగా నేను మీ అందరికీ కొమ్మమూరు కాలువలో ఉండే ఆయకట్టు పరిధిలో ఉండే రైతాంగానికి స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను. ఎటువంటి ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర లేదు. గతంలో పంపించిన ప్రతిపాదన 4-5 నెలల క్రితమే ప్రభుత్వం పక్కన పెట్టడం జరిగింది. రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదు. కొన్ని పత్రికలు, కొంతమంది స్వార్థపూరిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసుగులో వెనకుండి ఈ యొక్క కార్యక్రమాన్ని కొంతమంది నడిపిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. పూర్తి బాధ్యత ఈ ప్రాంత శాసనసభ్యునిగా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అలాగే ఎగువ ప్రాంతంలో ఉండే రైతాంగానికి మనం వ్యతిరేకం కాదు. మన కింద కూడా రైతులు ఉన్నారు, మన పైన రైతులు ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి రైతు ప్రయోజనాల్ని పరిరక్షించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. గతంలో లాగా బాధ్యత రాహిత్యంతో ప్రవర్తించే ప్రభుత్వం కాదు. గతంలో 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కనీసం కొమ్మమూరు కాలువ మీద 100 రూపాయల పని కూడా చేయలేదు. ఆ రోజు మన పంట పొలాలు ఎండిపోతున్నా పట్టిసీమ పంపులు ఆన్ చేసుకుంటే నీళ్లు వస్తాయని తెలిసినా కూడా ఆ రోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మొండి వైఖరితో కక్ష సాధించే విధంగా ఆయనకి ఇష్టం లేని ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు రికార్డు సమయంలో కట్టారనే ఏకైక దుగ్ధతతో ఆ రోజు పంపులు ఆన్ చేయకుండా మన పంట పొలాల్ని ఎండబెట్టారు. ఇప్పుడు మాట్లాడే చాలా మంది ఆ రోజు కనపడలా, నోరు లెగవలా. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రతి సమస్యని పట్టించుకుంటుంది, బాధ్యతగా దాన్ని సమర్థవంతంగా పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తుంది. అయినా సరే కొన్ని నోళ్లు లెగుస్తా ఉన్నాయి. దీని వెనక కొంత కుట్ర ఉందని చెప్పి రైతాంగం చాలా మంది నా దృష్టిలో తీసుకొచ్చారు కాబట్టి ఈ రోజు మాట్లాడాల్సి వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.
దేశంలో చేస్తూ ఒక లక్ష్యంతో 1,00,000 మందికి ఈ ప్రాంతంలో పేద ప్రజలకి ఆదుకోవాలని చెప్పి అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం సమాజ సేవ కొనసాగిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు ఏలూరి సాంబశివరావు అదేవిధంగా ఈరోజు కొన్ని లక్షల మంది, లక్షల రూపాయలు 41 మందికి 22,96,285 రూపాయలు ఈరోజు మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు తెప్పించి వాళ్ళ కుటుంబ ఆర్థిక అవసరాలను ఆదుకున్నటువంటి మన ప్రియతమ నాయకుడు ఏలూరి సాంబశివరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వెంకటరావు గారు ఏఎంసీ చైర్మన్ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఏలూరి సాంబశివరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ఎవరైతే ఉచిత కంటి వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి ఈ యొక్క అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది నిరంతర ప్రక్రియ. సుమారు 12 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఎవరైతే కంటి చూపుకు దూరం అయి ఉన్నారో వాళ్ళందరినీ ఒక ధ్యేయంతో, వాళ్ళ నాన్నగారి పేరుతోటి ఏలూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ఒక కృత నిశ్చయంతో సుమారు 1,00,000 మందికి తగ్గకుండా ఇప్పటికే 60,000 పైచిలుకు కంటి చూపుకి ఎవరైతే దూరం వాళ్ళందరికీ కూడా వివిధ రూపాల్లో ఆపరేషన్ పేదల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరందరూ ప్రేమతో ఆశీర్వదించి మా నాయకుడు ఏలూరి సాంబశివరావు గారికి గుర్తుండే విధంగా మీరందరూ కూడా గ్రామాల్లో ఆయన చేసిన సేవలను మీరు గుర్తించుకునే విధంగా ఎదుటి వారికి కూడా తెలియజేసి వారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లక్వారం.
సురేష్ అన్న, కొంచెం వెనక్కి.
తర్వాత కోలలపూడి.
Okay sir.
అయిపోయింది, మార్చు. చిన్నగంధానికి సంబంధించిన నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకునే. నెక్స్ట్ అడుసుమల్లి నాయకులు కూడా రావాలండి. నెక్స్ట్ అడుసుమల్లి నాయకులు. పర్చూరు, పర్చూరుకు సంబంధించినటువంటి నాయకులు.
హలో.
ఆరోగ్యశ్రీ కార్డు ఒరిజినల్ కార్డు తీసుకుని ఉదయం 8 గంటలకల్లా ఉచితంగా పరీక్షించాలి. చేసిన తర్వాత ఆరోగ్యశ్రీ
ఇక్కడ కాదు, మీరే కావాలి.
తర్వాత.